నెక్స్ట్ నెక్స్ట్ హియరింగ్ డేట్ లో దాన్ని చెప్తారు. ఎట్లా సంబంధం అంటే ఈ కేసులో పర్మిషన్ పెట్టుకున్నది మూడు వెహికల్స్ కో ఐదు వెహికల్స్ కో పెట్టుకున్నారు, ఆ వంద మందికి పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద జిల్లా ఎస్పీ గారు లేకపోతే ఆథరైజ్డ్ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక పేపర్ ఇచ్చి ఉంటారో ఆ పేపర్ వీళ్ళు ఒబే చేసి సంతకాలు పెడితే పర్మిషన్ గ్రాంటెడ్ ఇచ్చి ఉంటారు.
ఉమ్,
ఎప్పుడైతే దాని వైలేషన్ జరుగుతుందో ఆ వైలేషన్ జరుగుతుందో వైలేషన్ మీద ఏదైనా ఇటువంటి జరగకూడని అంశాలు జరిగినప్పుడు వాళ్ళందరూ బాధ్యతే.
ఉమ్.
నువ్వు కారు డ్రైవింగ్ సీట్ లో కూర్చొని ఉన్నావా, వెనక సీట్ లో కూర్చొన్నావా, డిక్కీలో కూర్చొని ఉన్నావా సంబంధం లేదు. పర్మిషన్ పెట్టింది ఎవరు, పర్మిషన్ ఇచ్చింది, పర్మిషన్ ఏ కాజ్ చేత ఇచ్చారు, ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద ఇచ్చారు, పర్మిషన్స్ వైలేట్ జరగడం వల్లే ఈ ఈ కారు కింద ఆ వ్యక్తి పడ్డాడు. నువ్వు నిజంగా నువ్వు వంద మందిని తీసుకొని వచ్చి ఐదు కార్లు తీసుకొని వచ్చి ఉంటే అసలు ఇన్సిడెంట్ జరిగేది కాదు కదా.
అసలు అక్కడ రోడ్ షోకి పర్మిషనే లేదండి, అక్కడ రోడ్ షోకి పర్మిషన్ లేదు.
అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది?
వారి కార్యక్రమం ఇంకో దగ్గర అయితే
That what I'm telling, violation of the conditions.
Um.
Violation of the conditions ఎవరు చేశారు? ఆ ప్రోగ్రామ్ చేస్తున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే డైరెక్ట్ గా రీజన్ ఎవరు ఈ ఆ కారు కింద పడ్డానికి? జగన్మోహన్ రెడ్డి. వైలేషన్ చేసింది Jaganmohan Reddy terms and condition అన్నప్పుడు.
మరి అక్కడ.